Hi friends, welcome to my channel Roja Kiran two thousand twenty. ఈరోజు వీడియోలో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పెట్టడం జరిగింది. వీటిలో మీరు ఎన్ని కరెక్ట్గా గెస్ చేయగలిగారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని subscribe చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay, let's go to video. మన శరీరంలో ఏ అవయవానికి క్యాన్సర్ రావడం అసాధ్యమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు? ఏ గుండె, బి మెదడు, సి కాలేయం, డి ఊపిరితిత్తులు. కరెక్ట్ ఆన్సర్ ఏ గుండె. మన శరీరంలో ఎలాంటి రక్త ప్రసరణ ఉండని అవయవం ఏమిటి? ఏ గుండె, బి కార్నియా, సి ఊపిరితిత్తులు, డి మెదడు. Correct answer option B cornea. మన శరీరంలో అత్యంత బరువైన అవయవం ఏది? ఏ గుండె, బి మెదడు, సి కాలేయం, డి ఊపిరితిత్తులు. కరెక్ట్ ఆన్సర్ సి కాలేయం. ఈ క్రింది వాటిలో తక్కువ రోజులు ఉండే నెల ఏది? A October, B November, C December, D January. Correct answer B November. Basmati బియ్యం ఏ దేశానికి చెందిన పంట? A China, B Pakistan, C India, D America. Correct answer option C India. జలపుష్పం అని ఏ జీవిని అంటారు? ఏ కప్ప, బి చేప, సి మొసలి, D octopus. Correct answer option A చేప. ఏ రాష్ట్రాన్ని హార్ట్ ఆఫ్ ఇండియా అని అంటారు? A Tamil Nadu, B Rajasthan, C Madhya Pradesh, D Telangana. Correct answer option C Madhya Pradesh. Depot English spelling last letter ఏమిటి? A T, B W, C O, D X.
Correct answer option A tea. శరీరంలో రక్త కణాలు ఉత్పత్తి ఏ చోట జరుగుతుంది? ఏ ఎముకల మజ్జ, బి కాలేయం, సి కిడ్నీలు, డి గుండె. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎముకల మజ్జ. వర్షానికి భయపడే ఫోబియాని ఏమంటారు? ఏ ombrophobia, B aerophobia, C zoophobia, D rhinophobia. Correct answer option A ombrophobia.